ఇరవై తొమ్మిది ఏడు ఇరవై ఐదు శుభ మంగళవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ట్వంటీ పర్సెంట్ అబద్ధం చెప్పండి, ఎయిటీ పర్సెంట్ నిజాలు చెప్పండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని కోరుకుంటూ బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నారో దయచేసి ప్లే చేయొద్దని చెప్పి తెలియజేయండి. వాళ్ళ సంసారానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకి రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. రామాంజీ టమాటాలు
కేజీ ముప్పై, దడం తొంభైనా.
కేజీ ముప్పై, మూడు కేజీలు తొంభై రూపాయలు టమాటాలు. చాలా రేట్లు పెరిగినాయి. శ్రావణ మాసం కాబట్టి పెళ్ళిళ్ళు, ముహూర్తాలు, గృహప్రవేశాలు చాలా ఉన్నాయి. అందువల్ల టమాటాలు రేటు పెరిగినాయి. కాయలు కూడా అన్ని రేట్లు పెరిగినాయి నాకు తెలిసిన కొని. ఓకే. చిక్కుడుకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. క్యారెట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. కాకరకాయలు కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. మునక్కాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, మూడు కేజీలు తొంభై. మిరపకాయలు కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై రూపాయలు. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. వంకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చోలకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీనీస్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. ఇరవై తొమ్మిది ఏడు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.